Tirumala శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్స‌వాల్లో భాగంగా మూడవ రోజైన నేటి ఆదివారం శ్రీవారి ఆలయంలో స్నపన తిరుమంజనం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయంలోని రంగనాయకుల మండపంలో రంగురంగుల ఆర్కిడ్, తామర పుష్పాలతో వేదికను సుందరంగా తీర్చిదిద్దగా ప్రత్యేక వేదికపై ఆసీనులైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులకు వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ అర్చకులు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనంతో పాటు పలు రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇందులో ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యాలు, ఛత్ర చామర వ్యజన దర్పణాది నైవేద్యాలు, రాజోపచారం నిర్వహించారు. అర్ఘ్యపాద్య నివేదనలో భాగంగా పాలు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. వీటిని శంఖనిధి, పద్మనిధి, సహస్రధార, కుంభధారణలతో వైఖానస ఆగమోక్తంగా స్నపన తిరుమంజనం చేపట్టారు. ఈ సందర్భంగా ఉపనిషత్తులు, దశశాంతి మంత్రాలు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూసూక్తం, నీలసూక్తం, విష్ణు సూక్తం వంటి పంచసూక్త మంత్రాలు, దివ్య ప్రబంధంలోని అభిషేక సమయంలో అనుసంధానం చేసే వేదాలను టీటీడీ వేద పారాయణదారులు పారాయణం చేశారు. అభిషేకానంతరం వివిధ పాసురాలను పెద్ద చిన్నజీయంగారులు పఠించారు. స్నపన తిరుమంజనం చేసే సమయంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి పవిత్రాలతో దండలు, ఆకుపచ్చ పవిత్ర మాలలతో దండలు, పసుపు రంగు పట్టుదారం దండలు, తామర గింజలు, తులసి గింజలతో దండలు, గోల్డ్ గ్రేప్స్ మాలలు, బాదం మాలలు, నందివర్ధనం, rose petals, multicolour rose petals మాలలు, కిరీటాలు, తులసి దండలు స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేకంగా అలంకరించగా ఈ అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.